హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి menthi kura pappu చేస్తున్నాను. వేడివేడి అన్నంలో పప్పు, కొంచెం ఆవకాయ ఆర్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పు మీరు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టి చేసుకుందాం. కడాయి ఒకటి పెట్టుకుందాం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు స్పూన్లంత ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా. అలాగే నాలుగు ఎండుమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఒక పది వెల్లుల్లి ఇవి కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక రెండు ఇంచుల సైజు అల్లంని చిన్న ముక్కలుగా తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలు తరిగాను, ఇవి కూడా యాడ్ చేస్తున్నా. కలుపుకుందాం. ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుదాం వీటిని. థర్టీ సెకండ్స్ పాటు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక ఆనియన్ని చిన్న ముక్కలు తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు వేయించుదాము, మంట లో ఫ్లేమ్లో పెట్టి. రెండు మూడు నిమిషాలు ఆనియన్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టమాటోని చిన్న ముక్కలు తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. టొమాటో యాడ్ చేసిన తర్వాత ఫ్రెష్ చిన్న మెంతం కూర, ఇది కడిగి పెట్టుకున్న ముందే, ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కలుపుకుందాం. మెంతం కూర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. మెంతం కూర ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కలిపేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు మసాలాని కారంని వేగనిద్దాము. మూత పెట్టేద్దాం. కారం ఉప్పు మసాలా ఆయిల్లో కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు, నేను ఇది పెసరపప్పు, ఇది యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాం పప్పు యాడ్ చేసిన తర్వాత. అలాగే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టేసి ఉడకనిద్దాము కాసేపు. పప్పు యాడ్ చేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు ఉడికించాను. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేసింది పప్పు. ఇప్పుడు దీన్ని దింపి పక్కన పెట్టుకుందాం. పప్పులో పోపు పెట్టుకోవడానికి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు స్పూన్లంత నెయ్యి యాడ్ చేస్తున్నా నేను. నెయ్యి ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా. అలాగే ఒక మూడు గుండు మిర్చి, అలాగే నెక్స్ట్ దీంట్లో హాఫ్ స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేద్దాం. నెయ్యిలో పోపు వేసుకున్నాం కదా, ఈ పోపు ఇప్పుడు పప్పు పైన యాడ్ చేసుకుందాం. ఇది మెయిన్ టేస్ట్ వస్తుంది. ఇంకా పప్పుకి కొద్దిగా కొత్తిమీర కలిపేసుకుందాం. పప్పు రెడీ అయిపోయింది మనది. ఇంకా వేడి వేడిగా దింపేసుకొని అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. పప్పు స్మెల్ గుమగుమలాడుతుంది అసలు. లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాము. బా, మాటలు లేవండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ మాత్రము, అదిరిపోయింది అసలు. ఆహా, అద్భుతం అసలు. పప్పు మొత్తం తినేయచ్చు అసలు ఈజీగా. రోటీస్లోకి, రైస్లోకి, ఎందులోకైనా అదిరిపోతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.
N E E.